హాయ్, అందరికీ నమస్తే. నేను బాలు ముదిరాజ్. ఇది కనిపించింది నా యొక్క యూట్యూబ్ ఛానల్ లింక్. లింక్ పైన క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. బీజేఆర్ నగర్, జవహర్ నగర్ సంబంధించిన మరిన్ని వీడియోలు కానీ, మంచి మంచి షార్ట్ ఫిలింలు, కంటెంట్ ఉన్న వీడియోస్ వస్తాయి. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని, కొత్త వారికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్లో షార్ట్ ఫిలింలు తీస్తున్నాము, వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాము. మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. బీజేఆర్ నగర్ దుర్గామాత శోభాయాత్ర డ్యాన్స్ 2 పార్ట్ వస్తుంది త్వరలో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు అందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.